Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి అయితే లేచానండి. ఈరోజు ఫైవ్ థర్టీ నుండి లేచిన దగ్గర నుండి పనులన్నీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ ఏంటంటే మనం ఎర్లీగా లేస్తే ఎలాంటి టెన్షన్ ఉండదండి, హడావిడి లేకుండా పనులన్నీ అయితే ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నైట్ అయితే ఇంకా మా వారు కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారనమాట, బనానాస్ అండి. ఇక్కడ నేను మజ్జిగ అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. నైటు ఇవి అంటే చక్రాలండి, చక్రాలు ఒకటి మళ్ళీ భక్ష్యాలు అవి తీసుకొచ్చారనమాట. అవి ఉదయాన్నే అయితే తీస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా లంచ్లోకి అయితే టిఫిన్ అయితే రెడీ చేశానండి, ఇంక తినేసామన్నమాట. తిన్న తర్వాత అయితే ఇక్కడ పప్పు అయితే చేస్తున్నానండి, ఎర్ర తోటకూర పప్పు అనమాట. చాలా బాగుంటుందండి. ఆకుకూరను అయితే ఒక టూ త్రీ టైమ్స్ అయితే నేను సాల్ట్ వేసి ఒక టెన్ మినిట్స్ అయితే నానబెడతానండి. నానబెడితే ఏంటంటే ఆకుల్లో ఉన్న క్రిమికల్స్, మందులు ఇవన్నీ ఉంటాయి కదండి, మొత్తం పోతాయి అన్నమాట. ఇక్కడైతే నేను టమోటాలు, పచ్చిమిర్చి, చింతపండు, సాల్టు, కారం, పసుపు ఇంక ఇవన్నీ వేసి ఇంక ఇవన్నీ కారం ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్, వాటర్ ఇవన్నీ పోసి స్టవ్ మీద అయితే పెడతాను అన్నమాట. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే వాటర్ అయితే పోస్తే మనం ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్కే మనకు పప్పు అయితే రెడీ అయిపోతుంది అన్నమాట. ఇంకా ఇదైతే మా చిన్న కుక్కర్ అండి, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది అనమాట. ఇంకా రెండు కుక్కర్లు ఉన్నాయండి, ఒకటేమో పాత మోడల్ అనమాట. నేను ఎక్కువ అయితే ఇదే ఉపయోగిస్తానండి. తర్వాత ఏమైందంటే కుక్కర్ మూత తీసి, అంటే పచ్చిమిర్చి మర్చిపోయానండి, అందుకని చెప్పి తీసి మళ్ళీ పెట్టాను అనమాట. ఇక్కడైతే ఇంక నేను మిగతా పనులన్నీ అయితే చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా రైస్ కూడా నానబెట్టేసానండి. నా డైలీ లైఫ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మా వారు వచ్చి మాట్లాడుతున్నారండి, అందుకే మాట్లాడుతూ చేస్తున్నాను అనమాట. నాకేంటంటే ఇంకా ఆఫీస్ కట్ట వెళ్ళి వస్తున్నాను కాబట్టి టైం సరిపోవట్లేదండి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఇప్పుడైతే నైట్ తినేసిన తర్వాత లెవెన్ ఆ టైంలో అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. అంటే ఆయాసం లాగా వస్తుందండి, ఏమనుకోమాకండి. ఇక్కడైతే ఇంకా గ్యాస్ కౌంటర్ ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటే మనకు ఇల్లు అయితే నీట్గా ఉంటుందన్నమాట. ఎలాంటి హడావిడి టెన్షన్ లేకుండా పనులన్నీ అయితే ప్రశాంతంగా చేసుకొని వెళ్ళొచ్చండి.
అంటే మన ఇంటి దగ్గర ఉంటే మనకి ఏం రాదు కదండి, అందుకని చెప్పేసి నేను కూడా ఏదో కొంత సంపాదించి మా వారికి హెల్ప్ చేయాలని చెప్పేసి నేను కూడా అయితే ఇంక ఈ మధ్య వెళ్తున్నాను అనమాట. ఇక్కడైతే ఈ లోపు అయితే కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి, అవి కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే టీ అవి తాగేసాం కదండి, ఆ గిన్నెలు అన్నమాట. నేనైతే ఎక్కువ గిన్నెలు పడతాయండి నాకైతే, అంటే అది ఇది ఇంక అన్నీ ఏదో ఒకటి అనమాట పడతానే ఉంటాయండి. అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. కడిగేసుకుంటే ఓ పని అయితే అయిపోతుందండి. ఇదైతే నాకు అలవాటు అయిపోయిందండి డైలీ రొటీన్ అయితే. ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే ఇబ్బంది పడేదాన్ని అనమాట, ఇప్పుడైతే కామన్ అయిపోయిందనమాట. కొంచెం ఎర్లీగా లేవడానికే ట్రై చేస్తున్నానండి. అప్పటికప్పుడు లేచి హడావిడిగా లేచి వంట చేసుకుని వెళ్ళాలంటే చాలా కష్టం అన్నమాట. అందుకని చెప్పేసి పనులన్నీ అయితే ప్రశాంతంగా చేసుకొని వెళ్తున్నానండి. ఇంక ఇప్పుడు మేము లంచ్ ఇంక ఇవన్నీ బాక్స్ అవి పెట్టేసుకొని వెళ్తాను కదండి. ఇంకా లంచ్ చేసిన బాక్సులు ఇంక ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సాయంత్రం ఇంకా రాగానే కాసేపు పడుకుంటానండి. రెస్ట్ తీసుకున్న తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకుంటాను అనమాట. సిక్స్కి అయితే స్టార్ట్ చేస్తానండి ఈవినింగ్ అయితే, ఎర్లీగా అయితే స్టార్ట్ చేయను అనమాట. ఇంకా నైట్ ఏంటంటే కర్రీస్ అవి ఏం చెయ్యనండి, ఇంక ఓన్లీ అన్నం ఒకటే పెట్టేస్తాను అనమాట. ఇక్కడైతే షింక్ కూడా అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఈ మా షింక్ ఏంటంటే బాగా వైట్ అవుతుందండి, ఎందుకంటే సోప్తో కడుగుతున్నాను కాబట్టి ఎంత రుద్దినా కూడా పోవట్లేదు అనమాట. ఇక్కడైతే ఒక చిన్న బ్రష్ ఉంటే బ్రష్తో అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. చూసారా, నైట్ కడిగిన గిన్నెలు అనమాట. ఇంకా నైట్ అయితే తోటకూర ఇవన్నీ ఒలిచి పెట్టుకున్నానండి ముందే. అవి ఒలిచి పెట్టుకోవడం వల్ల నాకు త్వరగా పని అవుతుందన్నమాట. ఇంక అప్పటికప్పుడు ఒలుచుకొని చేయాలంటే చాలా కష్టం అండి. ఇంక నేను మా వారు కలిసి టీవీ చూస్తూ తోటకూర కూరగాయలు అట్లాంటివన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటామన్నమాట. ఇక్కడైతే డస్ట్బిన్ అయితే నేను గ్యాస్ అంటే ఖాళీదేనండి సిలిండర్ అయితే దాని మీద పెట్టానమాట. స్టాండ్ ఏంటంటే అంతకుముందు అయితే ఇక్కడ గ్యాస్ కౌంటర్ మీద అయితే ఉండేదండి, కానీ ఇంకా ఇక్కడ స్టూల్ వేసి స్టూల్ మీద అయితే పెట్టామన్నమాట. ఇక్కడ ఫ్యాన్ ఏంటంటే టేబుల్ ఫ్యాన్, మొన్న వాటర్ అయితే వచ్చాయి, లీక్ అయిపోయింది కదండి డ్రైనేజీ, అందుకని చెప్పి వాటర్ వస్తే ఆ రోజు తుడిచి ఇంకా గాలి అంటే ఆరడానికి అని చెప్పేసి ఇక్కడైతే ఫ్యాన్ అయితే పెట్టామన్నమాట. ఇంకా తీయలేదండి, ఇంకా అవసరం లేదనమాట. ఇంకేదైనా ఎప్పుడైనా అవసరం అయితే మళ్ళీ హాల్ అట్లా పెట్టుకోవచ్చు అని. ఇంక ఈ మధ్య ఏంటంటే ఫ్యాన్లు సరిగ్గా గాలి రావట్లేదని చెప్పేదాన్ని కదండి, బ్యాటరీలు అవి అయితే తీసుకొచ్చేసారనమాట. రాకెట్ లాగా సౌండ్ వస్తున్నాయని బాగా గాలి వస్తుందన్నమాట. ఏసీ కూడా అవసరం లేకుండా. ఇక్కడైతే కసువు కూడా ఊడ్చానండి, కసువు మొత్తం ఊడ్చేసి, అంటే ఎక్కువ నైటే ఊడుస్తానన్నమాట. ఇంకా నైట్ అయితే ఊడవలేదండి, అందుకని చెప్పేసి మార్నింగ్ అంతా అయితే ఊడ్చేసానండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఎగ్ ఫ్రై కోసం అని చెప్పేసి ఎగ్ ఫ్రై తాలింపు కోసం అని చెప్పేసి ఆనియన్స్ ఇవైతే కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మా వారికి అయితే కంపల్సరీగా పప్పు చేస్తే మాత్రం ఎగ్ ఫ్రై ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాలండి. నాకైతే ఎగ్ ఫ్రై అయితే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. నాకేంటంటే ఎక్కువ అంటే ఆమ్లెట్ అయితే తింటానండి, ఫ్రై ఎందుకు కానీ అస్సలు ఇష్టం ఉండదండి. ఇక్కడైతే ఇంకా కుక్కర్ మూత అయితే తీసాను అనమాట, చల్లారిపోయిందండి. ఇప్పుడైతే పప్పు అయితే రుబ్బుకోవాలన్నమాట. తోటకూర పప్పు అయితే నాకు చాలా ఇష్టం అండి. ఆకుకూర పప్పులు అయితే మామూలు పప్పు కంటే తోటకూర పప్పు, ఆకుకూర పప్పులు అయితే చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడైతే ఇంకా పప్పు రుబ్బాలండి. కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయన్నమాట. వాటర్ అయితే ఉంచేసిన తర్వాత పప్పు అయితే రుబ్బుతానన్నమాట. చాలా బాగుంటుందండి ఆకుకూర పప్పు అయితే. చేసి పెట్టుకుంటే నైట్కి కూడా సరిపోతుందన్నమాట. ఇంకా నేను ఈరోజు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అయితే చూపించలేదండి, మర్చిపోయాను అనమాట షూట్ చేయడము. అందుకని చెప్పేసి ఇంక నేను లంచ్ నుండి అయితే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇక్కడైతే పప్పు అయితే రుబ్బుతున్నానండి. రుబ్బిన తర్వాత తాలింపు వేయడమేనమాట. తొందరగా అయిపోతుందండి. చూసారా, పనులన్నీ అయితే తొందరగా చేసుకుంటే ఈవినింగ్ కూడా పనులు అయితే తగ్గుతాయి అన్నమాట. మార్నింగే ఎక్కువ ఉంటుందండి. నేనైతే నిదానం అన్నమాట, ఫాస్ట్గా అయితే చేయడం అయితే నాకు రాదండి, స్లోగా చేసుకుంటాను పనులు అయితే. ఇంక ఇప్పుడైతే గ్యాస్ కౌంటరు గిన్నెలు అన్నీ కడిగేసానండి నీట్గా అయితే. నేను స్కూల్కి వెళ్ళబోయే లోపు అయితే ఇంక అంట్లు మొత్తం షింకులో ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే తాలింపు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఈ కడాయి పెట్టింది ఒకేసారి అదే కడాయిలో ఎగ్ ఫ్రై కూడా చేయొచ్చు అని చెప్పి ఇది పెట్టాను అనమాట. ఇప్పుడైతే కొంచెం ఆనియన్స్ వేసానండి. ఇప్పుడు జీలకర్ర కూడా వేసాను అన్నమాట. తాలింపు గింజలు అయితే వేసుకున్నానండి. కరివేపాకు లేదని చెప్పేసి నేనైతే ఈ కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర రెండు ఎండుమిర్చి అయితే వేసి ఫ్రై చేస్తున్నాను అన్నమాట. మనకు తాలింపు ఏంటంటే ఎప్పుడైనా సరే బాగా బ్రౌన్ కలర్లో రావాలండి. వస్తేనే మనకు పప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే పోపు అయితే అయిపో రెడీ అయిపోయిందండి. పప్పులో అయితే కలిపేస్తాను అన్నమాట. మాకు నైట్ ఉదయానికైతే సరిపోతుందండి. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఇదే కడాయిలో అయితే నేను కొంచెం ఆయిల్ వేసి ఎగ్ ఫ్రై అయితే చేస్తాను. ఇంక ఈరోజు అయితే నాకు ప్రశాంతంగా అనిపించిందండి. చూసారా, పప్పు అయితే చాలా బాగుందండి. పప్పు ఒక్కటైతే చాలా బాగా చేస్తానన్నమాట, చాలా బాగా కుదురుతుందండి. ఇప్పుడైతే ఒక కడాయిలో ఆయిల్ వేసి కొన్ని ఆనియన్స్ అయితే వేసానన్నమాట. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయితే ఎగ్ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఏమైందంటే ఈ అంటే ఇది సారీ అండి, స్టీల్ కడాయి కదా, అంటే అడుగు అంటుకుంటుంది అనమాట ఎక్కువ. అంటే మా ఇంట్లో ఏంటంటే నాన్ స్టిక్కీ కూడా ఉందండి, ఆ ప్లేట్ అనేది లేస్ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి దాని మీద అయితే నేను చెయ్యట్లేదండి, భయం అన్నమాట. ఆ టెఫ్లాన్ మీద అట్లాంటివి వాడితే జబ్బులు వస్తాయి, క్యాన్సర్ అలాంటివి వస్తాయి అని చెప్పేసి. ఇక్కడైతే ఒక ఫోర్ ఎగ్స్ అయితే ఉన్నాయండి. ఆ ఎగ్స్ అయితే ఫ్రై చేస్తాను అన్నమాట. మా ఇద్దరికైతే సరిపోతుందండి. అంటే ఎక్కువ కలిపేసరికి సన్నగా వచ్చిందండి ఎగ్ ఫ్రై అయితే. ఇప్పుడైతే కొంచెం పసుపు సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. దీంట్లో నేనైతే ఏమి వేయనండి, చాలా సింపుల్గా అయితే చేస్తానన్నమాట. కారం కూడా ఏమి వేయట్లేదు అనమాట, ఓన్లీ పసుపు సాల్టేనండి. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఎగ్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈ లోపు అయితే పాలు వచ్చాయన్నమాట. ఈరోజు అయితే హాఫ్ లీటర్ అయితే ఎక్కువ తీసుకున్నానండి. ఎందుకంటే ఒకరోజు పెరిగేస్తానండి, ఇంకో రోజు అయితే ఒక హాఫ్ లీటరే తీసుకుంటానన్నమాట. ఇంక పాలు కూడా స్టవ్ మీద పెట్టేసి నేనైతే ఇంక రెడీ అయ్యి ఇంక వెళ్ళిపోతానండి. బాక్స్ ఇవన్నీ సర్దుకొని అయితే ఒకసారి అయితే నా డైలీ ఆఫీస్కి వెళ్ళే వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఖచ్చితంగా కుదిరితే మాత్రము నా లంచ్ బాక్స్ నేను ఏమేమి పెట్టుకుంటాననేది మీకు ఒక వీడియో అయితే షూట్ చేస్తానన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు మంచి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే చాలా హెల్ప్ అవుతుందండి. అంటే బూస్ట్ని ఇస్తుందన్నమాట. ఈ లోపు అయితే పాలు పెట్టేసి సిమ్లో పెడతానండి. నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోవడమేనన్నమాట. ఇక్కడైతే పాల ప్యాకెట్లు అయితే తీసేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Take care.